కొద్ది కాటన్ ఉంటాయి అన్నది అందు కాదు, మీ వాళ్ళకే స్టాఫ్కే. అది ఇచ్చేయండి ఎవరు త్వరగా రాని.
నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ntr trust ద్వారా ఏర్పాటు చేసినటువంటి లెజెండరీ blood donation drive లో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా స్వచ్ఛందంగా ఎన్టీఆర్ గారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు 1002 యూనిట్ల బ్లడ్ ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ప్రత్యేకంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ntr trust వాళ్ళు చాలా రిస్క్ తీసుకొని నిన్న నైట్ బయలుదేరి నైట్ 12 గంటలకు ఇక్కడికి వచ్చి పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాళ్ళ సేవలు కనీసం భోజనం టైం బ్రేక్ కూడా తీసుకోకుండా కంటిన్యూగా బ్లడ్ కలెక్ట్ చేసుకోవడం, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రజలకు ఎన్టీఆర్ ట్రస్టుకు ఉన్నటువంటి అనుబంధాన్ని మరొక్కసారి వాళ్ళు రుజువు చేశారు. గత సంవత్సరంలో 650 యూనిట్లు మనం స్టేట్ ఫస్ట్ చేశాం. దాన్ని మనమే మళ్ళీ ఇప్పుడు 1002 బ్రేక్ చేశాం. ఇంకా చాలా మంది వచ్చారు, కానీ మనం కలెక్ట్ చేయడంలో కొంచెం ఇంకా ఫెయిల్ అయ్యాం. లేకపోతే ఇంకా 200, 250 యూనిట్లు వచ్చేవి. అయినా కూడా చాలా పెద్ద ఫిగర్ వచ్చింది. ప్రత్యేకంగా అన్ని రకాలుగా సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, నా తోటి మిత్రులకు, నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి యువతకు, మహిళలకు, రైతన్నలకు పెద్ద ఎత్తున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒక్కసారి ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత 28 సంవత్సరాల తర్వాత కూడా ఎన్టీఆర్ గారి స్ఫూర్తిని గుర్తు చేసేదానికోసం ఎన్నో రాజకీయ పార్టీలు పుడతాయి, పోతాయి, ఎంతో మంది పుడతారు, పోతారు. కానీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఒక ఆశయంతో, ఒక సిద్ధాంత ప్రకారంగా పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో, లోకేష్ గారు ఈ రాష్ట్రానికి భవిష్యత్తునివ్వాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి దాంట్లో భాగంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు మేమంతా అనుసరించే కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా రాజకీయాల్లో అధికారంలో ఉన్న, అధికారంలో లేకపోయినా రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ ntr memorial trust ఏర్పాటు చేసి చారిటీ కార్యక్రమం చేస్తూ ఉంది. గవర్నమెంట్ చేయలేనటువంటి పనులన్నింటినీ కూడా ఎన్టీ రామారావు గారి కూతురుగా, చంద్రబాబు నాయుడు గారి భార్యగా మా భువనేశ్వరి అమ్మగారు చేస్తున్నటువంటి సేవలు ఈ రాష్ట్రంలో ప్రత్యేకం. అంటే ప్రభుత్వం చేసేటటువంటి ప్రభుత్వ బాధ్యతలను సైతం ntr trust ద్వారా ఆదుకున్నటువంటి సంగతులు జరుగుతున్నాయి. అందుకోసం మనమందరూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎన్టీఆర్ ట్రస్ట్కు విడదీయరాని బంధం ఉండాలనే ఆలోచనతో ప్రతిసారి బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో ఎన్టీఆర్ బ్లడ్ memorial trust ద్వారా లెజెండరీ blood donation drive భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఇవ్వాలనేది మేమంతా సంకల్పం పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఈ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు జరిగినటువంటి కార్యక్రమంలో ఏ ఒక్కరికి హెల్త్ ఇష్యూ కూడా ఏది రాకోకుండా వాళ్ళందరికీ సేఫ్టీ మెజర్స్ తీసుకొని బ్లడ్ కలెక్ట్ చేసినటువంటి ntr trust సిబ్బందికి ప్రత్యేకంగా మన రవి గారికి, జ్యోత్స్నా మేడం గారికి, అదేవిధంగా శశి గారికి, వాళ్ళ టీం ఎక్సెప్ట్ టీం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పొద్దున్న 9:30కి మన blood donation camp start అయింది. సాయంత్రం 5 గంటలకు గాను మనం 1002 బ్యాగులు కలెక్ట్ చేసాము. ఎటువంటి అపశృతి లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా కార్యక్రమం జరిగింది. దానికి ఉమామహేశ్వర నాయుడు గారికి ధన్యవాదాలు. ఇంకొకటి చిన్న మాట, 2020 సంవత్సరం నుంచి ntr trust తిరుపతి ప్రతి సంవత్సరం జనవరి 18 ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ క్యాంప్ చేస్తున్నాము. 2020 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా కళ్యాణదుర్గం క్యాంప్ ఫస్ట్ ప్లేస్లో ఉంది స్టేట్ మొత్తంలో. ఈ రోజు జరిగిన దాంట్లో కూడా మనదే ఫస్ట్ ప్లేస్లో ఉంది కళ్యాణదుర్గం క్యాంపు. అండ్ ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ళుగా మేము చాలా క్యాంప్స్ చేస్తూ వస్తున్నాం. బట్ ఇక్కడ నేను కళ్యాణదుర్గంలో చూసింది ఏంటంటే ఉమామహేశ్వర నాయుడు గారు స్టార్ట్ అయిన టైం నుంచి ఎండ్ అయ్యే వరకు కంటిన్యూగా ఉండి చేస్తున్న లీడర్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ కమిట్మెంట్ ప్రతి ఒక్క వర్క్లోనూ సార్ దగ్గర చూస్తున్నాము. అండ్ ntr trust నుంచి ఉమామహేశ్వర నాయుడు గారి బంధం విడదీయలేనిది అని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. అండ్ ntr trust నుంచి ఎటువంటి పిలుపు వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా కానీ కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా ఇంత ఉత్సాహంతో చేయడానికి మేము ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను.
నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, ntr trust ఆధ్వర్యంలో లెజెండరీ blood donation camp ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలివచ్చి స్వచ్ఛందంగా ఎన్టీ రామారావు గారు చనిపోయి 28 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఎన్టీఆర్ గారి పైన అభిమానం తగ్గకుండా ఈ రోజు కూడా ఆల్ టైమ్ రికార్డుగా ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో, ఎన్టీఆర్ గారి ఆశయాలు సజీవంగా నిలపాలనే ఉద్దేశంతో కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలివచ్చి రక్తదానం చేస్తున్నారు. రాష్ట్రంలోనే ఒక రక్తదాన శిబిరంలో ఎక్కువ రక్తం ఇచ్చే విధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈరోజు 1000 యూనిట్లకు పైన రక్తం ఇవ్వబోతున్నారు. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై రక్తదానం చేస్తున్నటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గం నా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎక్కువ చేయలే, సింపుల్. వద్దు, వదిలే. అన్నీ ఇంటికి పెడతాడు, కష్టం. ఓన్లీ పీసీ బాయ్, అర్థమైందా? ఆ పాయింట్ రాగానే తీసేసేయి, అర్థమైంది? ఎందుకంటే నువ్వు సాయంకాలం దాకా నిలబడాలి.